శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. SSC JAIHANUMAN channel యాజమాన్యానికి, బృందానికి, ప్రేక్షకులకు దుర్గాదేవి శరన్నవరాత్రిలో రెండవ రోజు అందరికీ ఈ యొక్క నవరాత్రుల శుభాకాంక్షలు తెలుపుకుంటూ ఈరోజు ఆశ్వీజ శుద్ధ విధియ నవరాత్రుల లోపట రెండవ రోజు. ఈరోజు అమ్మవారి యొక్క అవతారము Gayathridevi. అమ్మకు సంబంధించినటువంటి చీర రంగు గులాబీ రంగు. ఈరోజు అమ్మవారుకు నివేదించేటువంటి పదార్థాలు అల్లం గారెలు. ఈరోజు అమ్మవారి యొక్క విశిష్టత నవరాత్రుల లోపట తెలుసుకుందాము. రెండవ రూపము Gayathridevi. ఈ గాయత్రీదేవిని వేదమాత అని కూడా పిలుస్తాము. అమ్మ యొక్క నోటి నుండి, నాలిక నుండి వేదాలు ఉద్భవించినాయని మనకు ఆ Gayathridevi జ్ఞానానికి ప్రతీకగా చెప్పుకుంటాము. రోజు మనం జంజం వేసుకోవడం అంటారు. అంటే గాయత్రీదేవిని రోజు మనం తలుచుకోవాలి. అమ్మవారి యొక్క రూపాలు 5 ముఖములతో కలిగి ఉంటుంది. అందుకే అమ్మవారిని ధ్యానించేటప్పుడు ముక్తా విద్రుమహేమ నీలధవలై ఛాయైర్ముఖై త్రీక్షణై రుక్తా విద్రునిబద్ధరత్నమకుటాం తత్వాత్వవర్ణాత్మికాం గాయత్రీం వరదాభయాం కుశకశాం శుభాలంఘదాం శంఖం చక్రమహారవిందు హస్తైర్వాహంతిం భజే అని చెప్పి అమ్మవారును ధ్యానం చేసుకుంటాము. గాయత్రి వేదమాత. వేదమాతను ఎవరైతే పూజిస్తారో, ఆమె యొక్క నామాన్ని స్మరిస్తారో, లేదా గాయత్రి మంత్రాన్ని రోజు పఠించి ఆ యొక్క సూర్య భగవానునికి నమస్కరించే వారికి Gayathridevi యొక్క అనుగ్రహము సంపూర్ణంగా కలుగుతూ ఉంటుంది.
నిత్య సంధ్యావందనము చేసేవారు త్రికాల సంధ్యావందనము అంటే 3 వేళల ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము, సూర్యోదయము, మిట్ట మధ్యాహ్నము, సూర్యాస్తమయానికి ఈ యొక్క గాయత్రి మంత్రాన్ని చదువుతూ ఆరాధించేటువంటి వారందరికీ ఈ యొక్క త్రికాల సంధ్యావందనం చేస్తున్న వారు అంటారు. ఈ సంధ్యావందనం మన జ్ఞానానికి, తేజస్సుకు ఉపయోగపడుతూ ఉంటుంది. Gayathridevi యొక్క అనుగ్రహం చేత మనకు తేజస్సు పెరగడమే కాకుండా మోక్షానికి సంబంధించినటువంటి జ్ఞానము కలుగుతూ ఉంటుంది. ఈ యొక్క Gayathridevi అనుగ్రహము ఈరోజు మనందరిపైన కలగాలి అని చెప్పి ఆ దేవీ నవరాత్రి లోపల భాగంగా రెండవ రోజు ఆ అమ్మవారిని వేడుకుంటున్నాము. ఈరోజు నవరాత్రులు ఆచరించేవారు Gayathridevi యొక్క సహస్రనామాలు పఠించాలి, లేదా అష్టోత్తర నామాలన్నా కూడా కనీసం పఠించడం ఈ యొక్క నవరాత్రులలో ఉంటున్న వారికి, లేదా అమ్మవారి దీక్షను నేను ఆచరిస్తా అనుకున్న వారికి విశేషమైనటువంటి ఫలితం వస్తుంది. ఇక మామూలుగా ఇంట్లో అమ్మవారి యొక్క దుర్గామాత చిత్రపటాన్ని పెట్టుకొని పూజించేవారు ఈరోజు Gayathridevi 108 అష్టోత్తర శతనామావళి చదువుకుంటూ అమ్మవారికి కుంకుమార్చన చేయండి. కన్నె పిల్లలకు అంటే 2 నుంచి 9 మధ్యన వయసు ఉన్నటువంటి పిల్లల్ని కన్నె పిల్లలు అంటారు. కన్యలకు పసుపు కుంకుమలు ఇచ్చి వస్త్రాలు సమర్పించడం వలన ఈ రెండవ రోజు యొక్క పూజ ఫలితము, అమ్మవారి యొక్క అనుగ్రహము మన మీద సంపూర్ణంగా కలుగుతూ ఉంటుంది. ఇవన్నీ మేము ఏమి చెయ్యలేము అన్నటువంటి వారు ఈరోజు గాయత్రీదేవికి నమస్కరించుకొని గాయత్రీ నమః అని చెప్పి ఆ అమ్మవారును 9 సార్లు తలుచుకొని ఒక పుష్పాన్ని సమర్పించండి. ఆ విధంగానైనా కూడా అమ్మవారి యొక్క అనుగ్రహము మనకు లభిస్తూ ఉంటుంది. ఈ రెండవ రోజు మనందరికీ అమ్మవారు శుభాన్ని చేకూరుస్తూ ఆరోగ్యాన్ని, మోక్షాన్ని, ఐశ్వర్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ సమస్త సన్మంగళాని భవంతు.